హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కొడుకులారా కన్న కొడుకనేవో
అయ్యో రామ రామ రాఘవ,
నా కొడుక మల్లయ్యారా,
అయ్యో రామ రామ రాఘవ,
నా కొడుక మల్లయ్యా, నేను ఒక్క మాట చెప్పుతున్న కొడుక ఓ అయ్యా, మాకు కొడుకులు పుట్టక ముందు, మాకు బిడ్డలు పుట్టక ముందు నిన్ను కన్న కొడుకు లెక్క దాదుకున్నా, కన్న బిడ్డ లెక్క దాదుకున్నా అయ్యా. కొడుకు పుట్టి కొడుకు
అయ్యో రామ రామ రాఘవ,
మా ప్రాణం పోతున్నది కొడుక, మా జీవనం పోతున్నదిరా. నాది కొడుకు నీ చేత
అయ్యో రామ రామ రాఘవ,
కొడుకా ఎడమ చేత
అయ్యో రామ రామ రాఘవ,
కొడుకా ఎంగిలి నోట కొడుకా,
అయ్యో రామ రామ రాఘవ,
ఎడమ చేత కొట్టబోకు, ఎంగిలి నోట తిట్టబోకు, నా కొడుకు తీసి నీ చేతి లోపల పెడుతున్నావురా అయ్యా. కొడుకా తండ్రి పుణ్యం ఒరే కొడుకా,
అయ్యో రామ రామ రాఘవ,
కొడుకా తండ్రి పుట్టే పాపం ఒరే కొడుకా.
అయ్యో రామ రామ రాఘవ,
చెడిపోతే ముండలు దొరుకుతారు, చేసుకుంటే పిల్లలు దొరుకుతారు, కంట పిల్లలు పుడతారు, కొండ భూములు దొరుకుతాయి. కానీ కన్న తల్లి దొరకబోదు కొడుకా, కన్న తల్లి దొరకబోదు కొడుకా. తోడు పుట్ట తోడు కాదు కొడుకా.
అయ్యో రామ రామ రాఘవ,
ఎనభై ఆరు అయినా ఎనభై ఆరు కాదు కొడుకా, తొంభై ఆరు అయినా తోడు పుట్ట తోడు దొరకబోకు, నీ తోడు పుట్టిన తమ్ముడని పోకు కొడుకా. నీవు కన్న కడుపు లెక్క కొడుకా,
అయ్యో రామ రామ రాఘవ,
కన్న బిడ్డ లెక్క కొడుకా.
అయ్యో రామ రామ రాఘవ,
నా కొడుక సుంకరి మల్లన్న ఒక్క మాట చెప్పుదన్న కొడుక, చూడబుట్ట తమ్ముళ్ళు లెక్క దాదుకున్నాక కొడుక అది వారు రాక రాజ్యం లేదు. నా కొడుకు పెరిగి పెద్దోడైనాక రాజ్యానికి రాదు అయ్య కొడుక.
అని ఆ సుందరి మల్లయ్య చేతిలో కొడుకును పెట్టి వాళ్ళు మిలమిలా కొట్టుకొని అమ్మా
అయ్యో రామ రామ రాఘవ,
విడవట్టే ప్రాణము
అయ్యో రామ రామ రాఘవ.
అగో
ఏ
అగో గానాడు ఆ కన్న తండ్రి వీరసేన మహారాజు ఆ కన్న తల్లి వీరచ్చమ్మ సుందర మల్లయ్య రారా నా కొడుక సుందర మల్లయ్య, నా కొడుక మా ప్రాణం వెళ్ళిపోతుంది కొడుక, మా జీవనం వెళ్ళిపోతుంది కొడుక, కన్న కొడుకు చదువుకోవాలి కొడుక, కన్న బిడ్డలు చదువుకోమ్మా అని వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు ఆ సుందర మల్లయ్య చేతిలో ఆ కన్న కొడుకును చక్రవర్తిని పెట్టి విలవిల విలవిల పట్టుకొని ప్రాణాలు వదిలిండ్రు భార్య భర్తలేమో. గానాడు సుందర మల్లయ్యకు జాలగుండ తెల్లబడ్డది, గుండెలు వెల్లువారి నల్లగుండ వరి నాలుగు భాగాలాయే. అయ్యో భగవంత, ఇది వర్రాక రాజు ఉన్నట్టే ఉండి ఆ కన్న తల్లి ప్రాణం బాయ, కన్న తండ్రి ప్రాణం బాయనా అని నాటి రోజులో నా తల్లి నా తల్లి ఋషిదేవి నా తండ్రి వీరసేన మహారాజా ఆగో కన్న కొడుకు కంటే నన్ను ఎక్కువ చదువుకున్నారే అమ్మా, ఈ వల్ల మీ ప్రాణం వెళ్ళిపోయినా మీ జీవనం వెళ్ళిపోయినా అని కన్న తల్లి మీద వాడి కన్న తండ్రి మీద వారి సుంకర మల్లయ్య కలకల కలకల కంటతర పెట్టంగా ఆగో ఊరిలోని ప్రజలందరూ కుమ్మరి కమ్మరి సాలిత కలిపటి ఎల్లపటి వాళ్ళు దొర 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 కచ్చరి కచ్చరి మిరియాలు పుట్టిన గజ మిరి తురకలందరూ చూసి ఓ కొడుక సుందర మల్లయ్య ఏడ్చి ఏడ్చి నీ ప్రాణం వెళ్ళిపోతే కొడక, ఇరవై రెండు రోజుల పిల్లగాని ప్రాణం పోతుంది నా కొడక. ఆగో నా కొడక పది రోజులు పంతొమ్మిది కొట్టుకున్నా రాజు లేచి రాదు, తల్లి లేచి రాదు. ఆగో అందుకే అంటారు అంగిన పొద్దు ఆగబోదు అనకుండా ఆగబోదు, సర్కారు ఎట్టి ఉండబోదు అంటారు. ఆగో చచ్చిపోయిన శవాలు ఇంటి లోపల ఉండద్దా అని ఆడగట్టి పాడగట్టి బా లోపల ఇద్దరు భార్య భర్తలు వంట పెట్టి ఒక్కగాను ఒక్క కన్న కొడుకు చక్రవర్తి మహారాజు ఉండబడికే ఇరవై రెండు రోజుల పిల్లగాన్ని అడ్డవాప కట్టుకున్నాడు సుంకరి మల్లయ్య. ఆగో అగ్గిడికుండ చేతి లోపల పట్టుకొని కట్నాల పేడికి ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనసు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
చలో విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనస అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ రూపులంట.
ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, మనసు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, ఎవరో నచ్చి తోలుక బొంగ కొడుకున్నారంట, మనింబడి
రావెంట.
కొడుకులున్నరని బిడ్డలున్నరని కొంత ముయ్యబోకే మనసా కొంత ముయ్యబోకు. కైపులో నచ్చి తోలుక పొంగ కొడుకులు రారెంట, మన ఎంబడి బిడ్డలు రారెంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవబోకే మనసా కొంత మురవబోకు. ఎవలో నచ్చి తోలక బొంగ భూములు రావెంట, మనంబడి జాగలు రావెంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత ముయ్యబోకే మనసా కొంత ముయ్యబోకు. కాయములో నచ్చి తోలుక పొంగ భూములు రావెంట, మన ఎంబడి జాగలు రావెంట.
ఆవులున్నాయని గోవులున్నాయని కొంత మురవబోకే మనసా కొంత మురవబోకు. ఎవలో నచ్చి తోలక బొంగ ఆవులు రావెంట, మనంబడి గోవులు రావెంట.
ఆవులున్నాయని గోవులున్నాయని కొంత ముయ్యబోకే మనసా కొంత ముయ్యబోకు. కాయములో నచ్చి తోలుక పొంగ ఆవులు రావెంట, మన ఎంబడి గోవులు రావెంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమురా నరుడా కాకి బలగమురా. చేతుల బెల్లం చల్లబడినాక ఎవరు రాయంట, మనం పడి ఏమా గుమ్మటంతా.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగమంట, నరుడా కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రాని అంట, మన ఎంబడి ఎవా గుంగడంట.
ఊళ్ళో బిడ్డ ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యలేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కాయమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఇంటి ముందర రేగు చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక చాలబాయి తవ్వరాదయ్యో నీళ్ళు నావరాదయ్యా.
ఇంటి ముందర రేవు చెట్టు పెట్టరాదయ్యా, నరుడా పెట్టరాదయ్యా. ఇంటి ఎనక చాలబాయి తోటరాదయ్యా, నీళ్ళు తాగరాదయ్యా.
ఊరు గడపడ మూడు బదల కాడ తుంచి రోడ్లను దిప్పుడు గల్లంత వేసి ఆ కన్న తల్లిని కింది దించారు. ఆ కన్న తండ్రి కింది దించి నాలుగు మూలకు నాలుగు పిరికిళ్ళ బియ్యం పోతుంది రావా. నాలుగు మూలకు నాలుగు ఇరికిళ్ళ బియ్యం పోతున్నారు. నాలుగు కొత్తలేసి ఇరవై రెండు రోజుల పిల్లగాన్ని తీసుకొచ్చి ఆ పిల్లగానికి వెనుక, ఓ కొడక, నీ కన్న తల్లి రుచిదేవి, నీ కన్న తండ్రి వీరసేన మహారాజు ఎన్నో బాధలు వాడింది అన్నారు నా కొడుక. ఓ కొడక చక్రవర్తి మహారాజా, ఒక్కసారి అమ్మా నానాని నోరారా పిలవపోతివిరా కొడుక. అమ్మన్న పిలుపుకు నోచుకోకపాయే, నానన్న పిలుపుకు నోచుకోకపాయే, వాళ్ళ ప్రాణం బాయే కొడుక, వాళ్ళ జీవనం బాయే రాని ఆ కన్న కొడుకు తీసి ఆ యొక్క శవాల మీద వచ్చే మీదేయంగా ఇరవై రెండు రోజుల పిల్లగానికి వెనుక ఆ ఇరవై రెండు రోజుల పిల్లగాడి చక్రవర్తి మహారాజు కన్న తల్లి ప్రాణం అయిందా అని తెలియదు, కన్న తండ్రి ప్రాణం పోయిందా అని తెలియదు. అవ్వా కన్న తల్లి ఎదబచ్చ మీద ఎయ్యంగానే కన్న కొడుకు పాలపుది కనుక ఏనాడు పాపలాడుతున్నాడో, ఓ కొడుక మీ తల్లి మీకు దూరమాయ కొడుక, మీ కన్న తల్లి మీకు ఆనరాదు కొడుక, ఇక మీ తండ్రి మీకు అనరాడాని. ఇప్పటికైనా ఎప్పటికైనా కానీ దింపుడు గల్లాలు ఎందుకు చేస్తారంటే అర్ధ గంట సేపు ఆలస్యం కొరకు ఎవరన్నా వెనక ముందోళ్ళు ఉన్న మాట ఉంటే ఆఖరి సారన్న యొక్క ముఖం చూసుకొని పోతారా. సాదుకున్న కొడుకైనా కానీ ఆ సుందర మల్లయ్య రాజుపేటకి వచ్చిండు. రాణిపేటకి వచ్చి చెవులో నోరు పెట్టి ఓ అవ్వ రుచిదేవి, ఓ నాన్న వీరసేన మహారాజు చెవులో నోరు పెట్టి మూడు సార్లు పిలుచుకొని పాడలు ఎత్తుకున్న వాళ్ళు ఎరుగుళ్ళు ముందుకు వచ్చిన ముందు వెనుక వచ్చినారా. గోవిందని మళ్ళా పాలేపుకొని కట్టాల పెరిగి వెళ్ళిపోతామా అని నీ రాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో. అయ్యో ఎలా రాసిన రాత ఎలసినద పోదు, అయ్యో కల రాసిన రాత కడిగినద పోదు, అయ్యో సాటవడ్డనది గీత కటవడ్డద పోదు. రాత రాసిన బ్రహ్మదేవా ఏమి రాత రాజు నీ రాజనామిదిగో. ఆగో కానాడు వీరసేన మహారాజు కాట్నాల పేరు పోయి కాట్నం చుట్టూ మూడు చుట్టూ తిరిగిన కానీ ఆ కన్న తల్లి కన్న తల్లి కట్నం లోపల వంద పెట్టి ఒక్కగాను ఒక్క కన్న కొడుకు చక్రవర్తి మహారాజు ఉండబడికే ఆ కన్న కొడుకు చేత ఆగో తల్లిదండ్రికి తలకొర్ర పెట్టిస్తున్నాడు సుందరి మల్లయ్య.
వర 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 కాట్నాల కాలికూలంగా యొక్క పక్కనే ఉన్నది గంగ లోపల స్నానాలు చేసిండ్రు. అగో ఏడేడు మెడలకు ఏడాడు ఆ యొక్క ఏడాడు వస్తున్నారు. ఆ సాగరి రాజా ఓడిసింది సల్లింది ఆ తల్లిదండ్రి పేరు మీద గండ దీపాలు ముట్టించిన వాళ్ళే. ఆ వచ్చిన వాళ్ళందరూ పూలు పుష్పాలు వేసి దండాలు పెట్టి ఏనాడు వెళ్ళిపోతున్నారు. ఒక్క రోజు గడిచింది, ఒకటి ఒకటి రెండు రోజులు, రెండు ఒకటి మూడవ రోజు ఏనాడు గడిచారు. మూడవ రోజు నాడు పిట్టకు పెట్టి మూడు నుండి ఐదో రోజు నాడు పక్షి పెట్టి ఆ ఐదు నాలుగు తొమ్మిదవ రోజు లోపల శిలకర్మ చేసి ఆ పదకొండవ రోజు నాడు ఆ తల్లిదండ్రి పేరు మీద అన్నదానాలు వస్త్రదానాలు చేస్తున్నాడు సుందరి మల్లయ్య. అన్నదానాలు వస్త్రదానాలు చేసిండు సుందర మల్లయ్య. మరి అందుకే అంటారమ్మా, ఓయ్
ఇలాగా తాతగల్ల చంద్రయ్య లేడని మనవడగల్ల శాన్వికు నూట పదహారు రూపాయల దానం వేసిండు. నువ్వు ఎక్కడ వెళ్ళిపోతే తాతయ్యో తాత తాత చంద్రయ్య, నీ పెద్ద బిడ్డ కొడుకు శాన్వి కంటే నీకు మహాప్రేమలుండే తాత, నీ ప్రేమ లేడ మాత్రమే తాత. ఒకసారి వచ్చి మనవడాన్ని పిలిచిపోతావా తాతో? బాబా గారి దేవుడు బలిగం నుంచి నిన్నెట్ల బాబుగా తాత చంద్రయ్య. ఓ తాత చంద్రయ్య, తాత చంద్రయ్య, కరకర పొద్దు వడిసనా మా తాత, కర్రావు లెంకలేసనా మా తాతయ్య, బలబాల వెల్లవారనే తాతయ్య, బ్రహ్మనాథులెల్లవరకనే చంద్రయ్య, సుక్కలన్నీ వెక్కడిల్లనే తాతయ్య, సూర్యుడు కై వెలుగవట్టనే చంద్రయ్యో, సూర్యుడు కై వెలుగవట్టనే తాతయ్య,
తాతయ్య
నీ మరణ వార్త వింటనే తాతయ్య, నా జాలిగుండె జల్లు అన్నదే చంద్రయ్య,
తాతయ్య
నీ మరణ వార్త వింటనే తాతయ్య, నా జాలిగుండె జల్లు అన్నదే చంద్రయ్య,
నీ మరణ వార్త వింటనే తాతయ్య, చాలుగుండే తల్లు అన్నదే తాతయ్య.
మల్లెన్నాడత్తవు తాతో చంద్రయ్య, నువ్వు మాట్లాడి పోతవ తాతో చంద్రయ్య,
మల్లెన్నాడంతరు తాత తాతయ్య, మాట్లాడి పోతవు తాత తాతయ్యా.
పోత ఉన్న పోత ఉన్నా నా మనవడో,
పోతవునా పోతవున్నా నా మనవడా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా శాన్వికు,
అయ్యో నేనల్లి పోతవున్నా నీకు
నీ ఆలనల్ల చూడరాను నా మనవడో,
నీ ఆడలా చూడరాను నా మనవడో,
నీ పాలనల్ల చూడరాను నా మనవడా.
నీ పాలనలా చూడరాను నా మనవడా.
ఓ మనవడా శాన్వికు, నా బిడ్డ కొడుకు అని ఎత్తుకొని నిన్ను మురిసి ముద్దాడిన మనవడా, భాగ్యం లేకుండా పోతున్నది మనవడా.
ఆ
అయ్యో బాబగారి దేవుడు రా నా మనవడో,
బాబగారి దేవుడయ్యా నా మనవడో,
నన్ను బలిగ మూల వాపినాడు నా మనవడా.
నీ బలగములా వాదిరాడు నా మనవడా.
ఏడి తాతయ్య రామ ఎడగనరాడో ఇరమ
ఏడే తాతయ్యా రామ ఎరగనాడో రామ ఓయ్ ఆయిరా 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 ఆయిరా
ఓరి మందిలా శివ శివ అన్నాడు, శివలోకం వెళ్ళే ఆహారం అన్నాడు, ఆరు గంగలెళ్ళే రెండు తాతయ్య రామ పొందరు తోలే రామ.
ఏడు తాతయ్యా రా
ఆగో బావగల్ల రామస్వామి, ఆగో అక్కగల్ల సమ్మక్క, ఆగో అన్నగల్ల ఎనాటికైనా అన్న చంద్రన్న పేరు మీద, ఆగో బామ్మది చంద్రన్న పేరు మీద నువ్వు చెల్లెవు కదా చంద్రన్న. అక్క వెళ్ళ సమ్మక్క బావ వెళ్ళ ఏనాటికైనా కానీ ఆగో అక్క సమ్మక్క ఏనాడు అన్నగల్ల తమ్ముడు వెళ్ళ చంద్రన్న పేరు మీద నూట పదహారు రూపాయలు కొని ఆడింది. ఓ రామరా అన్నా చంద్రన్న, ఎక్కడ వెళ్ళిపోతివే అన్నా? అన్నా చంద్రన్న, తోడుగా మాతో నుండి నీడల్లా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడల్లా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా అన్నయ్యా. నీ జ్ఞాపకాలు మరవాలేదే చంద్రన్న,
జ్ఞాపకాలు
మరవాలేదే చంద్రయ్యా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి జంట విడి అల్లినవా అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేనే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేనే అన్నయ్యా.
అన్నా పలుగన్ని వసినవా బంధుకు జరిగినావా, పలుగన్ని వసినవా బంధుకు జరిగినావా, ఎక్కడెళ్ళి పోతీవే అయ్యో మల్లెన్నాడత్తావయ్యా చంద్రన్న, అక్కని పిలిచిపోతావా అన్నయ్యో.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, అన్నయ్యా జ్ఞాపకాలు మరవాలేదే అన్నయ్యా, జ్ఞాపకాలు మరవాలేదే చంద్రయ్యా.
పోతున్న పోతున్న చెల్లె నేనెళ్ళిపోతున్న సమ్మవ్వా,
పోతున్నా పోతున్నా అక్క, నేను వెళ్ళిపోతున్నా సమ్మవ్వ.
పోతున్న పోతున్న నక్క నేనెళ్ళిపోతున్న సమ్మవ్వా.
పోతున్నా పోతున్నా అక్క, నేను వెళ్ళిపోతున్నా సమ్మవ్వ.
ఓ అక్క సమ్మవ్వా, ఏడాదికి ఒక రోజు అక్క, రక్షబంధం అంటే రాకెట్ల పండుగ రోజు అక్క, నువ్వు నా ఇంటికి వచ్చినా నొట్టికి బొట్టు పెట్టి నా చేతికి రాకెట్ కట్టేదానివే అక్క. మళ్ళా ఏడాది రోజు అక్క నా యొక్క ఫోటోకి రాకెట్ కడతావా అక్క సమ్మవ్వా. అయ్యో బాగిలేని దేవుడు అక్క అక్కయ్యో,
బాగిలేని దేవుడక్క
అయ్యో మీకు నాకు ఆపినాడే సమ్మక్క,
నీకు నాకు అది నాడే సమ్మక్క,
నా ఇద్దరు కొడుకులక్క అక్కయ్యో,
ఇద్దరు కొడుకులక్క అక్కయ్యో,
నా కొడుకులు పోయినవక్క అక్కయ్యా,
నా కొడుకులు పైన అక్క అక్కయ్యా,
నా ఇద్దరు బిడ్డలక్క అక్కయ్యో,
ఇద్దరు బిడ్డలక్క అక్కయ్యో,
నా బిడ్డలు పోయినవక్క అక్కయ్యా.
బిడ్డలు పైన అక్క అక్కయ్యా.
ఆగో అక్కగల్ల యొక్క చంద్రన్న, ఆగో అక్కగల్ల సమ్మక్కకు బావకు ఇద్దరు కలిసి వాళ్ళ కలల్ల నీడల్ల కనబడిపోవాలరా నాకన్న కొడుకు.
అరే రఘునందనా,
రమ
ఆగో కానాడు ఆ మంత్రి ఆ యొక్క సుంకరి మల్లయ్య. మరి అందుకే అంటారవ్వ ఆ యొక్క పదకొండవ రోజులే పన్నెండవ రోజు ఏనాడు పడుతుందో పిల్లగాళ్ళకు కళ్ళతో అడుగుతిండు. అందుకే అంటారవ్వ వాళ్ళు ఇప్పుడు రెండు వేరే అర్థాలు వేరే ఆడవాళ్ళ గుణాలు ఆడవాళ్ళ దగ్గర అంటారు. ఆగో మొగిలి పూలు రెండు వేరైనా మోసాలు వేరైనా మొగళ్ళ గుణాలు మొగళ్ళ దగ్గర అంటారు. కాబట్టి ఈ పిల్లగాన్ని సాగు నన్ను నుంచి కాదు, అగో నా భార్య యొక్క వీళ్ళచ్చమ్మ ఏడుకమ్మల గుడిసె లోపల ఉన్నది, నా భార్య పేరు పోయి నా భార్య చేతి లోపల పెడతారా అని ఆ ఇరవై రెండు రోజుల పిల్లగాన్ని తీసుకొని భార్య ఉన్న పేరుకి ఎట్లా పోతున్నాడు. రామ రామ.
ఎట్లా పోతున్నాడు? సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమలపాకు. సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమలపాకు. జల పడాలి ఎల్లే నా వారి మేడలెల్లే నా సోకో సోకో నా టేకుటాకు. జైలు లాలి మేడలెల్లే నా లక్క మేడలెల్లే నా సోకో. జైలు బొంగురాలు ఆడేటి బౌడాలు దాటనా. ఒరి ఏడేడు మేడలు వస్తానే ఉన్నాడు. సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమలపాకు. ఒరి ఇల్లు గిల్ల బేటీకి మల్లయ్య వచ్చనా. సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమలపాకు. సోకో సోకో నా టేకుటాకు ఆకో ఆకో నా తమలపాకు. ఏడేడు మేడళ్లకు కలియేడు మిద్దళ్లకు కన్న కొడుకు చక్రవర్తినెత్తుకొని ఆ లోగిళ్ళ బేటికొచ్చి పేరు పెట్టి వీరలచ్చమ్మని పిలుస్తున్నాడు. ఓ పెద్దలారా.